హలో, నేను శ్రీశ్రావు. భారతదేశం యొక్క రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు సంచలనమైనటువంటి ప్రకటన చేశారు. సింధు ప్రాంతం పాకిస్తాన్లో ఉంది, అది భారతదేశానికి అనుకూలంగా ఉంది. అక్కడ ఉండేటువంటి ప్రజలు భారతదేశంలో ఉండటానికే ఇష్టపడుతున్నారు, పాకిస్తాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అందుకే ఎప్పటికైనా సరే సింధు భారతదేశంలో కలవబోతుంది అనేటువంటి ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఆయన ఇవ్వడం జరిగింది. అంటే ఇది అఖండ భారత్ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయా, మళ్ళా యుద్ధం వచ్చే అవకాశం ఉందా అనేటువంటి ఒక ప్రశ్నకు సమాధానం చూచాయిగా కనిపిస్తుంది. యాక్చువల్గా operation sindhoor 2.0 అనేది తాత్కాలికమే, ఎప్పుడైనా మళ్ళా అది రీవోక్ అవుతుందని చెప్పి సీజ్ ఫైర్ సందర్భంగా చెప్పారు. పాకిస్తాన్ ఎప్పుడు తోక పెంచుతుందో అప్పుడు తోక కట్ చేయడానికి ఖచ్చితంగా యుద్ధానికి సన్నద్ధం అవుతాం. 24x7 ప్రతి సెకను పాకిస్తాన్ మీద నిఘా ఉంచుతాము, అవసరమైతే మిజైల్స్ వేస్తాము, పాకిస్తాన్ మీద యుద్ధానికి వెనకాడబోము అని చెప్పి అప్పట్లోనే రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు. అయినప్పటికీ పాకిస్తాన్ అయితే కాముగా ఉండటం లేదు, అప్పుడప్పుడు కళ్ళు దాగిన కోతిలాగా ఎగురుతూ ఉంది. రీసెంట్గా రక్షణ శాఖ మంత్రి ఆసిఫ్ ఆయన ఏమన్నారంటే, భారతదేశంలో జరిగినటువంటి బ్లాస్ట్, ఢిల్లీ బ్లాస్ట్ ఏదైతే ఉందో ఆ బ్లాస్ట్ తమకు సంబంధం లేదు అని చెప్పి అన్నారు. కానీ ఆ బ్లాస్ట్ వెనుక ఉన్నది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అని చెప్పి భారతదేశం నిర్ధారించింది. ఎందుకనంటే ఆల్రెడీ మసూద్ ఆజాద్ ఆయనకు సంబంధించినటువంటి సిస్టర్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉన్నటువంటి ఆ ఉగ్రవాద సంస్థే ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో పార్టిసిపేట్ చేసిందని చెప్పి అనేక మంది డాక్టర్స్ని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ అదుపులో తీసుకుని విచారిస్తే బయటపడినటువంటి అంశం. సో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి బాంబ్ బ్లాస్ట్ అది. అందుకే ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత పాకిస్తాన్ భయపడుతూ ఉంది. పాకిస్తాను ఎందుకు భయపడుతుందని అంటే, భారతదేశం ఎప్పుడు విరుచుకుపడుతుందో, రాత్రి అయితే చాలు. మీకు పెహల్గాంలో దాడి జరిగిన తర్వాత, పెహల్గాంలో దాడి జరిగి ఆ తర్వాత 10 రోజులు గ్యాప్ వచ్చిన సమయంలో రాత్రులు నిద్ర లేనటువంటి రాత్రులు గడిపారట పాకిస్తాన్ సైనికులు కానీ పాకిస్తాన్ ప్రజలు కానీ. కారణం, ఏ రాత్రి వేళ భారతదేశానికి సంబంధించిన మిజైల్స్ వచ్చి పైన పడతాయో అని చెప్పి వాళ్ళ భయం.
గతంలో సర్జికల్ స్ట్రైక్స్ విషయంలో కూడా ఏం జరిగిందో మనకు తెలుసు. సర్జికల్ స్ట్రైక్ ఏ విధంగా చేశారో. తాజాగా పాకిస్తాన్కి సంబంధించిన కరాచీ అక్కడ ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళారు. అమెరికాకు సంబంధించినటువంటి అణ్వాయుధ సంపత్తి ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా టచ్ చేశారనేది కొంత లో ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్. మరి ఆ స్థాయిలో భారతదేశం యుద్ధం చేసింది అని అంటే ఆపరేషన్ 2.0కే దద్దరిల్లిపోయింది పాకిస్తాన్ అని అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ యుద్ధం అయితే అక్కడ ఏమీ మిగలదు. ప్రపంచ పటంలో పాకిస్తాన్ మిగిలేటువంటి అవకాశం ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ బెలూచిస్తాన్లో పాకిస్తాన్ మీద వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి బెలూచిస్తాన్ ఆర్మీ పనిచేస్తుంది. ప్రత్యేకమైనటువంటి దేశం కావాలి, మేము పాకిస్తాన్తో ఉన్నామని చెబుతుంది. పైగా భారతదేశంలో కలుస్తామని చెప్పి బెలూచిస్తాన్ చెప్తుంది. ఇప్పుడు సింధు ప్రజలు కూడా అలాంటి పరిస్థితి. ఎప్పుడైతే భారతదేశం త్రిశూల్ అనేదాన్ని పాకిస్తాన్ మీద ఉపయోగించిందో అప్పటి నుంచి పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలోకి పడిపోయింది. ఎందుకంటే సింధు జలాలను బంద్ చేసేసింది భారతదేశం, వాగా సరిహద్దులను మూసేసింది. అలాగే భారత గగనతలంలోకి పాకిస్తాన్ విమానాలు కానీ ఏది రాకుండా నిషేధం కొనసాగిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ విలవిల్లాడుతుంది. సింధు ప్రజలు పాకిస్తాన్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. ఈవెన్ పాకిస్తాన్ పార్లమెంట్లో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు. నరేంద్ర మోడీ గారిని ప్రశంసిస్తూ పార్లమెంట్లో అక్కడ ప్రస్తావించినటువంటి అంశం కూడా ఈ మధ్యకాలంలో ఇంటర్నేషనల్గా బయటకు వచ్చింది. ఇలాంటి సిచ్యువేషన్ పాకిస్తాన్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ పౌరులు ద్రవ్యోల్బణం పెరగడం కారణంగా, కొనుగోలు శక్తి తగ్గడం కారణంగా అల్లాడిపోతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయినప్పటికీ కూడా ట్రంప్ ఏదైతే ఆదేశాలు జారీ చేస్తున్నారో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అణ్వాయుధ ప్రయోగం చేయబోతున్నామని చెప్పి ఈ మధ్యకాలంలో పాకిస్తాన్ చెప్తుంది. ఒకవైపు అక్కడ మునీర్, pakistan army chief మునీర్, ఆయనకి అప్గ్రేడ్ చేసింది. అప్గ్రేడ్ చేసి అమెరికా పాకిస్తాన్ చేత ఆటాడించే ప్రయత్నం చేస్తుంది. కారణం ఏంటంటే రాబోయేటువంటి రోజుల్లో భారతదేశం ఆర్థికంగా సూపర్ పవర్గా ఎదగబోతుంది, చైనాతో చేతి కలిపింది అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది. దాంతోపాటు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుంది కాబట్టి భారతదేశాన్ని టార్గెట్ చేయాలి అనేది అమెరికా అభిప్రాయం, అమెరికా లక్ష్యం. నేరుగా టార్గెట్ చేయలేని పరిస్థితుల్లో పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ని రెచ్చగొడుతూ ఉంటుంది.
అమెరికా వెనకుంది కదా, మనం ఏం చేసినా సరిపోతుంది కదా అనే యాంగిల్లో పాకిస్తాన్ ఉంది. కానీ ఒకసారి స్టెప్ వేస్తే భారతదేశం ఏం చేస్తుంది, భారత ఆర్మీ ఏం చేస్తుంది అనేది పాకిస్తాన్కి తెలుసు. కరెక్ట్గా యుద్ధం చేస్తే వారం రోజులకి పాకిస్తాన్ ఖతం అయిపోతుంది. ఇలాంటి పరిస్థితి ఉంటే ఇవాళ కూడా పాకిస్తాన్ సంబంధించిన రక్షణ మంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, లేదా మిలిటరీ చీఫ్ కానీ వీళ్ళు భారతదేశం మీద యుద్ధం చేయబోతున్నాము అనేటువంటి సంకేతాలు ఈ మధ్యకాలంలో ఇచ్చారు. కానీ ఏంటంటే ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత భారతదేశమే పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలనుకుంటుంది అనేటువంటి ప్రచారాన్ని అంతర్జాతీయ సమాజానికి పాకిస్తాన్ తీసుకెళ్ళింది. ఎందుకు తీసుకెళ్ళింది అని అంటే భారతదేశం యుద్ధం చేస్తుందేమో అనేటువంటి ఒక భయం వాళ్ళని వెంటాడుతుంది. లేదంటే అలాంటి ప్రచారం చేయదు. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరిగితే పాకిస్తాన్లో ఎందుకు భయాందోళనలు ఉంటాయి అంటే ఒక సర్జికల్ స్ట్రైక్, ఒక operation sindhoor లాంటివి జరుగుతాయేమో అనేటువంటి ఆందోళన. ఎందుకు? వాళ్ళకి తెలుసు పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులే ఈ బాంబ్ బ్లాస్ట్ చేశారని చెప్పి. అంటే ఈ తప్పు అంతర్జాతీయ సమాజాన్ని దృష్టికి తీసుకెళ్తుంది భారతదేశం అనేటువంటి ఉద్దేశంతో ముందుగానే పాకిస్తాన్ భారతదేశం యుద్ధం చేయబోతుంది, మాకే పాపం తెలియదు, మేము అమాయకులము, అక్కడ జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్కి మాకు సంబంధం లేదు అని చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం. లేదు అని అంటే భారతదేశం యుద్ధం చేయబోతుందని చెప్పి ముందుగానే చెప్తే అంతర్జాతీయ సమాజం పాకిస్తాన్ మీద కొంత సానుభూతి ప్రదర్శిస్తుంది అనేటువంటి వ్యూహం కూడా ఉండి ఉండొచ్చు. ఒకవేళ నిజంగా భారతదేశం కనుక యుద్ధం చేయాలనుకుంటే ఎవరు ఆపలేరు, పాకిస్తాన్ ఆపలేదు, ఎవరు ఆపలేరు. రష్యా సపోర్ట్ ఉంది, చాలా క్లియర్గా పుతిన్ చెప్పారు, భారతదేశం మీద ఒకవేళ మిసైల్ వేస్తే మేము ఉన్నాము అనే యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నారు. ఇప్పటికే S-4 లాంటి అత్యంత బలమైనటువంటి ఆయుధ సంపత్తిని భారతదేశానికి రష్యా ఇచ్చింది.